రామ్ రామ్ ఫ్రెండ్స్, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన కేసులో రోజుకొకటి తెలుస్తుంది. మొన్నటి వరకు పర్మిషన్ కోరలేదు అన్నారు పోలీసులు. నిన్న లెటర్ బయటికి వచ్చింది పర్మిషన్ అడుగుతున్నట్టు. ఈ రోజు పోలీసులు ఇచ్చిన ఇంకో లెటర్ బయటికి వచ్చింది. ఈ రోజు స్పెషల్ షోకు రావడంతో క్రౌడ్ విపరీతంగా ఉంటుందని వారు రావద్దని థియేటర్ యాజమాన్యానికి రాతపూర్వకంగా సమాచారం ఇచ్చినట్టు చిక్కడపల్లి పోలీసులు చెప్పారు. అయినా పోలీసుల మాట వినకుండా వచ్చి అనుమతి లేకుండా ర్యాలీ చేపట్టారు అని ఒక లెటర్ మీద రాసి ఉంది. చాలా మంది అడుగుతున్నారు, అసలు ఇదేంటి లెటర్ ప్రింట్ చేసి కూడా లేదు, అయితే వాళ్ళు పర్మిషన్ అడిగిన లెటర్ వెనకాలే ఇలా రాసి ఇస్తారు అని థియేటర్ యాజమాన్యం సైన్ చేసి మరీ తీసుకున్నట్టు ఆధారాలు ఉన్నాయని ఇక్కడ ఈ పేపర్ చూస్తే తెలుస్తుంది. సో కేసు వాదనల్లో ఇవన్నీ ముఖ్య పాత్ర పోషించబోతున్నాయా? వద్దు అన్న రావడం తప్పు కదా. దీనికి కారణం అల్లు అర్జున్ పిఆర్ టీం అవుతుందా, అల్లు అర్జున్ అవుతాడా? ఇదిగో ప్రెస్ స్టేట్మెంట్ కూడా క్లియర్గా ఏం జరిగిందో రిలీజ్ చేశారు. థియేటర్ వెలుపల క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం తగిన బందోబస్తు ఏర్పాటు చేసినప్పటికీ పోలీసులకు ఎటువంటి వివరాలు అందుబాటులో లేవు. నటుడు వచ్చే వరకు జనం బాగా అదుపులో ఉన్నారు. థియేటర్ వద్దకు వచ్చిన ఆయన తన వాహనం సన్ రూఫ్ నుంచి బయటకు వచ్చి అక్కడ గుమికూడి ఉన్న ప్రజలకు చేతులు ఊపడం ప్రారంభించారు. ఈ సంధ్యా థియేటర్ మెయిన్ గేట్ వైపు చాలా మంది ప్రజలు ఆకర్షితులై అటువైపు ఎక్కువ మంది పరిగెత్తారు. అదే సమయంలో అతని ప్రైవేట్ సెక్యూరిటీ తన వాహనానికి దారి కల్పించడానికి ప్రజలను నెట్టడం ప్రారంభించారు. ఈ పెద్ద సమూహమును గమనించి అతనిని వెనక్కి తీసుకువెళ్లాలని అతని బృందంకు తెలియచేయబడింది, కానీ వారు దానిపై చర్య తీసుకోలేదు. మిస్టర్ అల్లు అర్జున్ 2 గంటలకు పైగా థియేటర్లోనే ఉన్నాడు. అందువల్ల తగినంత పోలీసు బందోబస్తు ఏర్పాటు చేయబడిందని, అతని చర్యలే ఈ దురదృష్టకర సంఘటనకు దారి తీశాయని స్పష్టమయ్యింది. ఇది స్టేట్మెంట్. వద్దు అని చెప్పినా సైలెంట్గా వచ్చి సినిమా చూడకుండా ఇలా కార్ టాప్ ఓపెన్ చేసి అందరికీ చేయి ఊపగానే జనాలు పిచ్చి పట్టినట్టు వెర్రెక్కి ఒకరి మీద ఒకరు పడడం వల్లే రేవతి మృతి చెందింది. ఈ రోజున చిన్న పిల్లాడు చావు బతుకుల్లో కొట్టుమిట్టాడుతున్నాడు. చట్టాలు డబ్బులున్న వాళ్ళకి చుట్టాలా? అసలు రాష్ట్రంలో ఇంకేది న్యూసే లేనట్టు న్యూస్ ఛానళ్ళు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినప్పటి నుండి ఇంటికి వచ్చే వరకు ఏదో యుద్ధం జరుగుతున్నట్టు, దేశానికి ఆపద వచ్చినట్టు, ఒక సైనికుడు ప్రాణాలకు తెగించి పోరాడుతున్నట్టు ఒక్కో నిమిషంని సెకండ్ని అడుగు వేస్తే చూపించారు. మళ్ళీ ఏమంటారు, ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు. ఇదేనా మీడియా చేసే పని? మేనల్లుడంటే సురేఖ గారికి ఎంత ప్రేమో చూడండి అని ఒక తమ్నేలు. ఆ నిమిషానికి 50 సార్లు గాలి పీల్చుకున్న అల్లు అర్జున్ అంటాడు ఇంకొకడు. మొహం కడుక్కుని టవల్తో తుడుచుకున్న అల్లు అర్జున్. ఇవేనా న్యూస్లు? ఏం టైటిల్స్ పెడుతున్నారు? తండ్రి కోసం పిల్లల వలవల విలవిలానా? తండ్రి కోసం బెంగగా ఎదురు చూస్తున్న అల్లు అర్జున్ పిల్లలట. సినిమా షూటింగ్ కోసము విదేశాలకు వెళ్ళలేదా నెలల తరబడి హీరోలు? ఎప్పుడు ఈ నెలలేదా? ఒక్క రాత్రి కోసం విలవిలలాడిపోతారా? ఆర్మీ అన్నలు ఒక్కోసారి 18 నెలలు భార్యా బిడ్డలను తల్లిదండ్రులను కనీసం చూడడానికి ఉండదు. చల్లని చలిలో మంచి ప్రదేశాలలో దేశానికి రక్షణ కవచంగా అక్కడ వలయంగా ఉంటారు. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా న్యూస్ కవర్ చేసిందా ఈ మీడియా?
ఆ పిల్లల కోసం, తల్లిదండ్రుల ఎదురు చూపుల కోసం ఒక్క రోజైనా ఒక్క స్టోరీ అయినా చేసిందా ఈ మీడియా? ఇద్దరు పిల్లల తల్లిదండ్రులు అల్లు అర్జును, స్నేహారెడ్డికి తల్లిని కోల్పోయిన ఆ చిన్న తల్లి మీద జాలి కరుణ లేదా? కనీసం వెళ్ళి చూసారా, మాట్లాడారా? మా వల్ల జరగలేదు, మేమేమి చేయలేదు, వచ్చారు చచ్చారు మాకేంటి అనే ధోరణి తప్ప అసలు ప్రజలే లేకపోతే, మీ సినిమాలే చూడకపోతే మీ సినిమాల గతి ఏంటి అసలు? ఇలా అడిగితే అంటారు వాళ్ళ ఇష్టానికి సినిమాకి వచ్చారు అందుకే ఇలా అయ్యింది, వచ్చినందుకు బాగా అయ్యింది, ఆ పిల్లాడిని ఎందుకు తీసుకొచ్చారు, తప్పు వాళ్ళదే, శిక్ష వాళ్ళకే పడింది అని. సినిమాలు ఎందుకు తీస్తారు? ప్రజలు చూడాలని కాదా? ఎన్ని సినిమా థియేటర్లలో ఎన్ని సినిమాలు కుటుంబాలు మొదటి షోకి వెళ్ళటం లేదు? అందరికీ ఇలానే తల్లిని కోల్పోవడం, కొడుకు కొట్టుమిట్టాడుతున్నాడా ప్రాణం కోసం, జరుగుతుందా? ముందే అల్లు అర్జున్ వస్తున్నాడు అని పత్రికా ప్రకటన ఇచ్చి ఎవ్వరూ రాకండి, సినిమా చూడకండి అని చెప్పారా? మేము మాత్రమే చూస్తాము, ఇది ప్రైవేట్ షో, మీరు రాకండి, ఆన్లైన్లో బుక్ చేసుకోకండి అని. ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు, డబ్బులు కట్టారు, చూడడానికి వెళ్ళారు. అయితే ఇక మీద ఏ హీరో మూవీ అయినా మొదటి షో ఎవ్వడు రాకండి, చూడకండి, జస్ట్ ఊరికి ఎంటీ చైర్స్కే మొబైల్ మేము వేస్తాం మూవీ అని పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్స్ వేయండి, చెప్పండి. అసలు బుకింగ్స్ ఓపెన్ చేయకండి, మరి రిలీజ్ చేయకండి, ఓటీటీ ఇంట్లో రిలీజ్ చేయండి, ఇంట్లో కూర్చొని చూస్తారు. చూద్దామనే కదా టికెట్లు అమ్మేది, చూడమనే కదా. కొనుక్కొని వచ్చి చూస్తే రక్షణ కల్పించాల్సింది ఎవరు? 2 థియేటర్లు ఉన్నాయి, ఎంట్రీ ఎగ్జిట్ కష్టంగా ఉంటుంది, మీరు రాకండి, క్రౌడ్ని కంట్రోల్ చేయలేము అని అంత క్లియర్గా చెప్పినా ఎవ్వడు రమ్మన్నాడు? అక్కడ ఆ రోజు ఎగబడిన వాళ్ళది కాదా తప్పు? పక్కనోడు ఏమైపోయినా పర్లేదు, మనం మాత్రం ఒకరిని చూసేయాలి. వాళ్ళు ఏమైనా దేవుళ్ళ యుద్ధం చేసి వచ్చారా? సినిమా ఇండస్ట్రీ అంతా ప్రగాఢ సానుభూతి తెలుపుతుంది, దాన్ని మీడియా పక్కనే కూర్చొని చూపెట్టడం. అల్లు అర్జున్ 11 గంటల పాటు జైల్లో ఉన్నందుకు కన్నీరు కారుస్తున్న పెద్దలు ఒక్కరైనా హాస్పిటల్లో వెంటిలేటర్పై ప్రాణాలతో పోరాడుతున్న రేవతి కొడుకు శ్రీతేజను కనీసం తలుచుకున్నారా? ఒక్కసారైనా పిల్లాడి దగ్గరికి, తండ్రి దగ్గరికి వెళ్ళారా? ఫ్యాన్సే దేవుళ్ళు అనడం కాదు, కనీసం మనుషులని చూసినట్టు చూసారా?
ఇప్పుడు మరి అమ్మ ఎక్కడ ఉంది తెలుసా నీకు? అమ్మ
ఊరికెళ్ళింది.
ఊరికెళ్ళిందా? ఎప్పుడు వస్తా అని చెప్తుంది?
రాదంట.
రాదంటనా? ఎందుకు?
ఏమో చెప్పలే.
ఇది రేవతి బిడ్డ చెబుతున్న మాటలు. అమ్మ లేదన్న విషయం ఆ చిన్నారికి తెలీదు. ఎక్కడ ఉంది సమానత్వం? పెద్దోడి బిడ్డలకు ఒక న్యాయము, పేదోడి బిడ్డకు న్యాయమా? మీరు ఇంకోటి గమనించారా? ఎంతసేపు అల్లు అర్జున్ కుటుంబం, స్నేహారెడ్డి ఏడ్చింది, పిల్లలు ఏడ్చారు, మామ దగ్గరికి పోయాడు, పాలు తాగాడు. ఒక మనిషి చనిపోయాడని ఎవ్వడు మాట్లాడే. బయటికి వెళ్లే ముందు ప్రోటోకాల్ పాటించకుండా ఇలా పబ్లిక్లోని ఒక హీరోయిజం చూపించి ఒకరి మరణానికి కారణమయ్యి డైరెక్ట్గా సొంత కుటుంబ సభ్యులకే ఇలా జరిగినా ఇలానే మాట్లాడతారా వీళ్ళందరూ కూడా?
కాకపోతే ఇండియాలో కోర్టులు ఎంత ఫాస్ట్గా పనిచేస్తాయో ఈ ప్రపంచానికి చూపించారనమాట ఈ రోజున. అవసరం అనుకుంటే కోర్టులు, వ్యవస్థలు బుల్లెట్ రైళ్ల కన్నా వేగంగా పనిచేస్తాయని అర్థమైంది ఈరోజు. ఉదయం 10 గంటలకు నోటీస్ ఇస్తే 12 గంటలకు స్టేషన్లో విచారణ జరిగితే 2 గంటలకేమో ఆరోగ్య పరీక్షలు, 4 గంటలకు జైలు, 6 గంటలకు బెయిలు. సో మన దేశంలో న్యాయం జరగట్లేదు అనేది వాస్తవం కాదు, జరుగుతుంది, జరగవలసిన వాళ్ళకి మాత్రం. ఇదే ఇలాంటి కేసు ఒక సామాన్యుడికి ఎదురైతే ఇలాగే ఒక్క రోజులో అరెస్టులు, దీర్ఘ వాదనలు, తీర్పులు, జైళ్లు, బెయిళ్లు జరిగిపోతాయా? ధర్మాసనాలు 4 గంటలు కేటాయించాయి డబ్బున్నోడి కేసు వాదించడానికా? ఇదే న్యాయస్థానాలు సామాన్య ప్రజల కోసం ఎందుకు అంత సత్వర న్యాయం ఇవ్వట్లేరు? న్యాయస్థానమే డబ్బున్నోడికి ప్రాధాన్యత ఇస్తే ఒక పేదవాడికి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఎవరు హీరోలు? జన్మనిచ్చిన అమ్మ హీరో, జీవితాన్నిచ్చిన నాన్న హీరో, కడుపు నింపే రైతన్న హీరో, రక్షణనిచ్చే జవాన్ హీరో, పాఠాలు చెప్పే గురువు హీరో, బాధ్యతలు మోసే కుటుంబ పెద్ద హీరో. మేకప్ వేసుకొని డమ్మీ గన్నులు పట్టుకుని థర్మోకాల్ బొమ్మలు ఎత్తుకొని బిల్డప్ ఇచ్చే సినిమా హీరోలు హీరోలు కాదు, వాళ్ళు యాక్టర్లు మాత్రమే, నటులు, ఎంటర్టైనర్స్. జస్ట్ 3 గంటలు తెర మీద కనిపించి డబ్బులు సంపాదించుకునే సాధారణ వ్యక్తులు. వీళ్ళ కోసమా మీరు గుడ్డలు చింపుకునేది? వీళ్ళ కోసమా డబ్బులు ఖర్చు చేసేది? వీళ్ళ కోసమా ప్రాణాలని పణంగా పెట్టేది, కొట్టుకు చచ్చేది? దేశం కోసం, ధర్మం కోసం చస్తే హీరోస్ అంటారు, హీరోల కోసం చస్తే జీరోస్ అంటారు. ఇకనైనా మారండి. సినిమాని సినిమాలాగా చూడండి. తల్లిదండ్రులు పిల్లలకి నేర్పాల్సింది పోయి ఇది వీళ్ళు హీరోలు కాదయ్యా, యాక్టర్లు, ఎంటర్టైనర్లు అని వాళ్ళే చెత్త పాటలు రీల్స్ చేయించి జూనియర్ పుష్ప పుష్ప అని పిలిచి వాళ్ళ మెదళ్ళు పాడు చేయకండి. వీళ్ళు కాదు హీరోలు, వాళ్ళది నటన మాత్రమే. మీడియాని పక్కన కూర్చోపెట్టుకొని ఏదైతే హై డ్రామా ఆడాడో బాగా ఆడాడు అల్లు అర్జున్. దీన్ని కూడా సినిమా ప్రమోషన్స్ కోసం వాడుకోవాలని చూసిన ప్రతి ఒక్కరికి దండం. తూ మీ బతుకులు అనడం తప్ప ఇంక నేనేమీ అనలేను.